హలో గైస్, మీరు చూస్తున్నారు RK EXPLORE TELUGU channel. ఈ వీడియోలో ఏమంటే ఈ యాక్టివాకి బ్రేక్ పట్టుకున్నప్పుడు సెల్ఫ్ స్టార్ట్ కాలేదనేసి చెప్పారు. దానికోసం అయితే మా టెక్నీషియన్ అయితే దాన్ని అయితే ఓపెన్ చేస్తున్నాడు. బ్రేక్ యూక్ అంటాం దాన్ని. ఆ యూక్ దగ్గర దాని లోపల break switch అనేసి వస్తుంది. ఆ switch ఏమైనా ప్రాబ్లం ఉంటుంది అనేసి మా టెక్నీషియన్ అయితే ఇప్పుడైతే ఫ్రంట్ డూమ్ వైజర్ అంతా ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసి ఏమిటి, ఇది ఫ్రంట్ బ్రేక్ పట్టుకున్నప్పుడు స్టార్ట్ అవుతుంది, లెఫ్ట్ సైడ్ పట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి అవుతుంది, ఇంకోసారి అవటం లేదు అని చెప్పారు. దానికోసం అయితే మా టెక్నీషియన్ అయితే ఇప్పుడు ఫ్రంట్ డూమ్ వైజర్ ప్రతి ఒక్కటి ఓపెన్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న విధానంగా ఇప్పుడు మా టెక్నీషియన్ చూస్తున్నది ఏమిటంటే స్టార్ట్ అవుతుందా లేదా అనేసి చెక్ చేస్తున్నాడు.
ఏం అయిపోతాం నువ్వు ఇప్పుడు కొట్ట.
ఇప్పుడు ఓపెన్ చేసినాను.
వచ్చేసా.
ఇలాగ ఒక్కొక్కసారి అయితే వర్క్ కాలేదని చెప్పారు. మా టెక్నీషియన్ దాన్ని ఇప్పుడు ఓపెన్ చేసినప్పుడు ఏమిటి, వెహికల్ అది అనేది స్టార్ట్ అయింది. అక్కడ break switch అనేది జామ్ అయిపోయింది. ఇప్పుడైతే మేము దాన్ని ఓపెన్ చేసినప్పుడు అది ఆటోమేటిక్గా స్టార్ట్ అయింది. ఇప్పుడైతే ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఏమిటి, break switch అనేసి వస్తుంది. ఈ break switch అనేది స్టక్ అయిపోయినా లేదంటే ఏమన్నా పోయినా లాంటి సిచ్యువేషన్లో మనకి ఏమిటి, బ్రేక్ పట్టుకుని స్టార్ట్ చేసినప్పుడు లెఫ్ట్ బ్రేక్ వర్క్ కాదు. ఇలాగ బ్రేక్ పట్టినప్పుడు ఆ break switch అనేది ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు బ్రేక్కి ఆటోమేటిక్గా సెల్ఫ్కి స్టార్ట్కి కనెక్షన్ అనేది ఆటోమేటిక్ అవుతుంది. అలా అయినప్పుడు మాత్రమే సెల్ఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ break switch అనేది అప్పుడు స్ట్రక్ అయిపోయింది. ఇప్పుడైతే ఓకే, రెడీ అయింది. ఇలాంటి ప్రాబ్లం మీ వెహికల్కి ఏమన్నా వస్తే break switch అనేసి ఇలాంటిది వస్తుంది. మిడిల్లో ఈక్వలైజర్ ఉన్నది చూడండి, దాని మిడిల్లో అయితే వస్తుంది. ఇలా ప్రెస్ అయినప్పుడు ఆటోమేటిక్ కనెక్షన్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఈ వెహికల్కి అయితే అదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు break switch అనేసి మీకు చూపిస్తాను చూడండి, దాని కాస్ట్ కూడా చెప్తాను. ఇలాగా ఇలాగ మీ వెహికల్ ఏమైనా ప్రాబ్లం వస్తే ఇలాగైతే మీరైతే రెడీ చేసుకుంటే మీ వెహికల్ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా ఇలాగ ఎప్పుడైనా మీ వెహికల్కి అయితే ప్రాబ్లం వస్తే యాక్టివ్ వెహికల్స్కి ఇలాంటి break switch అనేసి చేంజ్ చేసుకోవాలి. దీని కాస్ట్ కూడా తక్కువ అయితే పడుతుంది, ఫార్టీ త్రీ రూపీస్ అయితే పడుతుంది ఈ వెహికల్ దీని కాస్ట్ అయితే ఈ వెహికల్ దీనికి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే RK EXPLORE TELUGU channel.